హాయ్ అందరికీ, welcome back to my channel Ruchi's vlog. ఇక్కడ మేము మా తాతయ్య నానమ్మ వాళ్ళ షష్టి పూర్తి జరుపుకుంటున్నాము. ఇక్కడ స్టేజ్ ఎక్కనికి బ్యాక్ ఎండ్లో వాళ్ళని రెడీ చేపిస్తున్నారు. ఇక్కడ మా అక్క వాళ్ళకి బొట్టు అంత తొందర తొందర బొట్టు పెడుతున్నారు. మా వదిన, అన్నయ్య వాళ్ళందరూ వచ్చి రెడీ చేస్తున్నారు. ఎంత ఫాస్ట్ అయిపోతే, చీకటి కాకముందు ఫాస్ట్ అయిపోవాలని తొందర తొందర రెడీ చేస్తున్నారు. ఇక స్టేజ్ ఎక్కనికి వాళ్ళు రెడీగా ఉన్నారు. Beautiful couples. మేమందరం ఈ ఫంక్షన్కి చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. ఇక్కడ మా అక్క, అల్లుడు, అన్నయ్య, వదిన అందరం రెడీ చూస్తున్నాం, ఎప్పుడు స్టేజ్ ఎక్కుతారా, ఎప్పుడు ఫంక్షన్ స్టార్ట్ అవుతుందా అని. అందరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక్కడైతే కెమెరామ్యాన్ మా అన్నయ్య. ఇక అందరు వెయిట్ చేస్తున్నారు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందని. మా అందరి ముందు మళ్ళీ మా తాతయ్య నానమ్మ పెళ్లి చేసుకుంటున్నారు. ఇక్కడ క్యూట్ క్యూట్ ఫొటోస్ కోసం చూస్తున్నాం. ఫొటోస్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ మా అన్నయ్య స్టిల్ చేంజ్ చేపిద్దామని బాగా ట్రై చేస్తుండు.
కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం. అపరంజితరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం. గుడి దాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని కళ్యాణం. పసిడి కాంతుల్లో పద్మావతమ్మ పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ. విరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకే కళ్యాణ కళలులికినాడమ్మ. ఆకాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుకాడలేదమ్మా. కళ్యాణం వైభోగం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. వేదమంత్రం అగ్ని సాక్ష్యం జరిపించు ఉత్సవాన పసుపు కుంకాలు పంచభూతాలు కొలువైన మండపాన వరుడంటూ వధువంటూ ఆ బ్రహ్మముడి వేసి జత కలుపు తంతే ఇది.
స్త్రీ పురుష సంసార సాగరపు మథనాన్ని సాగించమంటున్నది.
ఇక్కడ దండలు మార్చుకోవడం, ఫొటోస్ దిగడం అంత అయిపోయినాక కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మొత్తం మా డాడీ వాళ్ళు 7 మెంబర్స్, మా పెద్దనాన్న, అత్తమ్మలు అందరూ కలిసి కేక్ కట్ చేపిస్తున్నారు. ఈ ఈవెంట్ మాత్రం లైఫ్ టైం మెమొరీగా ఉండిపోతుంది మా అందరికి. ఇక్కడ కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోయింది.
జన్మంటూ పొంది జన్మివ్వలేని మనుజునకు సార్థక్యము.
కేక్ కటింగ్ అయిపోయినాక ఫ్యామిలీ అందరం కలిసి తాతయ్య నానమ్మ దగ్గర ఆశీస్సులు తీసుకున్నాం. నెక్స్ట్
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త.
ఇక్కడ మా వదిన వాళ్ళు మా బాపమ్మకి ఐలైనర్, లిప్స్టిక్ అని మేకప్ వేస్తున్నారు. వేసినాక మాత్రం చాలా క్యూట్గా ఉంది మా నానమ్మ.
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఏ తీయదనం మనసు పడి రాసిందో ఎంతో అందంగా ఈ తల రాతలనే. ఏ చిరునవ్వు రుణపడుతూ గీసిందో తనకే రూపంగా ఈ బొమ్మలనే. తందానే తందానే తందానే.